ఆడపడుచులకు అండగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు ఉన్నాయని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి 180 మంది లబ్ధిదారులకు 1,80,00,000 రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. పేదింటి ఆడపడుచుల వివాహాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు వెన్నంటి నిలుస్తున్నాయని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలో క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని గుమ్మడిదల, జిన్నారం, అమీన్పూర్, పటాన్చెరు, రామచంద్రాపురం రెవెన్యూ మండలాల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన 180 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన 1,80,00,000 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే జీఎంఆర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ వారి ఆర్థిక అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా పేదింటి ఆడపడుచుల వివాహాలకు అండగా నిలుస్తున్నామని తెలిపారు. స్వయం సహాయక సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలను అందిస్తూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి పరుస్తున్నామని తెలిపారు.
నియోజకవర్గ స్థాయి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నియోజకవర్గ స్థాయి కార్పొరేటర్సు ఆర్సీపురం, భారతీనగర్, పటాన్చెరు, అలాగే మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంఆర్ఓలు, డిప్యూటీ ఎంఆర్ఓలు, అధికార యంత్రాంగము, అలాగే 180 మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల లబ్ధిదారులు, వారందరికీ పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ లక్ష్మి మీ అందరికీ ఆడబిడ్డ పెళ్లి చేసిన తర్వాత మీకు ఈ చెక్కులు రావడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కొనసాగిస్తూ ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఆడబిడ్డ పెళ్లి ఖర్చు పెట్టిన దాంట్లో ఉడతాభక్తి సాయాన్ని మీరు పొందవలసిందిగా మనవి చేసుకుంటూ, మీరు గుమ్మడిదల మండలం నుంచి వాళ్ళను ఓ ఇద్దరు ముగ్గురు చొప్పున పిలవలసిందిగా, మండలికి ఇద్దరు ముగ్గురు చొప్పున పిలవలసిందిగా మనవి చేసుకుంటూ, మిగతా చెక్స్ అన్ని వారి వారి సంతకాలు తీసుకొని వారికి అందజేయవలసిందిగా ఎంఆర్ఓలను కోరడం జరుగుతూ ఉన్నది. అందరికీ ధన్యవాదాలు. Thank you.